దళితుల భూములపై ఆక్రమణలకు దిగి భూమాఫియాకు ఒడిగడుతున్న వారి ఆగడాలను ఇక సహించబోమని ఆంధ్రప్రదేశ్ దళిత రైతు కూలీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ సంఘ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు గుంటగాని పేతురు హెచ్చరించారు. ప్రకాశం జిల్లా పేర్నమిట్టలో దళిత నేత నీలం నాగేంద్రకు సంబంధించిన భూమిని భూమాఫియా ఆగడాలకు పాల్పడుతున్నారని ఆరోపిస్తూ సంఘం ఆధ్వర్యంలో కనిగిరి నియోజకవర్గంలోని ఆరు మండలాల దళిత సంఘ నాయకులు నిరసన ధర్నా కార్యక్రమాన్ని కనిగిరిలో నిర్వహించారు. ఈ నిరసన ధర్నా కార్యక్రమానికి ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షులు గుంటగాని పేతురు పాల్గొని స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం ధర్నా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. భూమాఫియా ఆగడాలపై వ్యతిరేకంగా పేదల భూములను కాపాడాలని నినాదాలు చేస్తూ నీలం నాగేంద్రరావుకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గుంటగాని పేతురు మాట్లాడుతూ సంతనూతలపాడు మండలం పేర్నమిట్టలోని నూట నలభై ఎనిమిది బై రెండు సర్వే నెంబర్లోని దళిత నేత నీలం నాగేంద్రరావు భూమిని కబ్జా చేసిన పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ల్యాండ్ మాఫియా ముఠాకు ఒంగోలు ఆర్డీఓ ప్రభాకర్ రెడ్డి కొమ్ము కాస్తున్నారన్నారు. ఈ కబ్జా వెనుక సూర్యప్రకాష్ రెడ్డి, అతని బంధువులు ఆర్డీఓ ప్రభాకర్ రెడ్డి, వీఆర్ఓ వాడా మనోహర్ రెడ్డిల సహకారం ఉందన్నారు. భూ కబ్జాలకు మనోహర్ రెడ్డి సూత్రధారని ఆయన ఆరోపించారు. నాగేంద్రరావు భూమికి సంబంధించిన సర్టిఫైడ్ కాపీలో ఈ భూమిపై ఎవరికీ హక్కు లేదని తహసీల్దార్తో తప్పుడు నివేదిక ఇప్పించారన్నారు. రికార్డులు బయటపెడితే నిజమైన లబ్ధిదారులు ఎవరో తేలుతుందన్నారు. ఈ భూమిపై భూమాఫియా ఆగడాలు ఆపకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామన్నారు. అవసరమైతే ముఖ్యమంత్రి వరకు పోవడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. అలాగే కనిగిరి నియోజకవర్గంలోని పీసీపల్లి, కనిగిరి, పామూరు మండలాల్లో కొందరి దళితుల భూములను కొందరు ఆక్రమించుకొని సాగు చేసుకుంటున్నారన్నారు. వారిపై తగిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు, మహిళా నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని నిరసన వ్యక్తం చేశారు.
భూమిని ఎక్కడ కులాలు కాజేయడానికి ప్రయత్నం చేస్తుంటే చేతులు కట్టుకొని ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేము. మేము హెచ్చరిక చేస్తున్నాం. మరి ఈ ఇతన్ని ఇతని ముఠాని, ల్యాండ్ మాఫియా ముఠాని సూర్యప్రకాష్ రెడ్డిని, అలాగే ఆర్డీఓ ప్రభాకర్ ఒత్తాసు పలుకుతుండే కనుక ఆర్డీఓ ప్రభాకర్ రెడ్డిని కూడా మరి మీరు న్యాయం చేయాలా? మీరు కులంతో బంధుత్వంతో మీరు రాజకీయాలు చేస్తే ఈ పద్ధతి కాదు. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని తీసుకొస్తాం. ఖబర్దారు, మీరు గుర్తుంచుకోండి. ఇక మేము దళితుల భూములు మా భూములు ఆక్రమించి మమ్మల్ని కులం పేరుతో తిట్టి మా ఆస్తులు కాజేయడానికి మీరు ప్రయత్నం చేస్తే తగి మూల్యం చెల్లించుకుంటారు, గుర్తు గుర్తుపెట్టుకోండి. మేము ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం. మరి వీలు- వీలుంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మా న్యాయం జరిగే వరకు దీన్ని పోరాటం ఆపమని మీరు పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you viewers.